మిల్లర్లు మిల్లర్లు తెలుసుగానే రైస్ మిల్లులు ఉంటాయిగా.
అది ఇప్పుడు ఈ రైస్ రైస్ మిల్లు
ఈ రైస్ మిల్లులల్లా గవర్నమెంటు రైతుల దగ్గర మార్కెట్ వ్యవసాయ మార్కెట్లతోటి ఆ వరిని కొని వ్యవసాయ మార్కెట్లో కొంత ఉంచుతుంది, రైస్ మిల్లుల గోదాములలో కొంత ఉంచుతుంది.
అవు
అయితే వాటికి లెక్క చెప్పకుండా కోట్లు కోట్లు రైస్ మిల్లర్లు మింగుతురట,
ఈ లెక్కలే పత్రం లేదు ఇక.
లెక్కలేదు.
ఇవి వేసినప్పుడే గవర్నమెంట్కి లెక్క, వాళ్ళు వేసినప్పుడే అంతే.
అయితే రెండు వాళ్ళు వేసినప్పుడు లెక్క ఉంటుంది. అయితే అవి మళ్ళా అంటే ఆరు నెలలకు పంట వస్తుందా తాత?
ఆవు ఆరు నెలలకు పాట వస్తుంది.
ఇప్పుడు ఏం చేస్తారంటే ఇవి ఇప్పుడు ఎంబడే పంపించాలి కదా, పంపించకుండా ఇవి ఇట్లే ఉంచి నిల్వ చేసి నిల్వ చేసి వచ్చే లెక్కలు ఉంటాయి కదా, దాంట్లో తారుమారు చేస్తున్నారట. దాంట్లో దీంట్లో వేసి ఇవి పోయినాయి, మళ్ళీ వచ్చేటి వేసుకుంటలేరట, ఇవి ఉన్నాయి మళ్ళీ నెక్స్ట్ ఇవే అని చెప్పి చెప్తురట, వచ్చేటి కూడా ఇవే అని చెప్తురట. ఇట్లా కోట్లు కోట్లు మింగుతురట.
ఏం తక్కువ యాభై కోట్ల అట.
బైన్సల యాభై కోట్లు, సూర్యాపేటలో, కోదాడలో, మిర్యాలగూడలో, ఈ యాదాద్రి భువనగిరి జిల్లాలో అధికారులకు ఉంటుంది తాత,
ఇప్పుడు వీళ్ళ వీళ్ళ వీళ్ళకి కూడా ఉంటుంది సంబంధం. ఈ మెయిన్ ముఖ్యమైన వాళ్ళు ఇది గవర్నమెంట్ అధికారులే కదా. ఆడ ఎంత లెక్క ఉంది ఏం కథ ప్రభుత్వానికి ఇవ్వాలి ఎప్పటికప్పుడు.
అధికారులకు ఉంటుంది, మిల్లర్లు
ఏ ఎన్ని బియ్యం మళ్ళా నీకు రేషన్కి వస్తున్నాయి ఏం కథ అన్ని లెక్కలు ఉంటాయి ఉంటాయి.
ఉంటాయి.
కానీ వీళ్ళు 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 సిండికేట్ అవుతారు వీళ్ళు.
ఎన్ని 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 లారీలు పోవాలనేది కూడా ఉంటుంది, సిండికేటే.
ఈ వీళ్ళు మరి ఇప్పుడు కలెక్టర్లు ఏం చేస్తారు?
ఇప్పుడు
ఈ ముచ్చటంతా కలెక్టర్కి ఎరుకుంటుంది కదా.
కరెక్ట్గా ఎరుకుంటుంది, కరెక్ట్ కమిషన్ తీసుకుంటారా మరి అలాగ తెలియదా?
మరి ఇప్పుడు ఈ ఈడ ఎంత బియ్యం పోతున్నాయి ఏం కదా అని గవర్నమెంట్కి మొత్తం ఇచ్చేది ఇలా ఇలా కలెక్టర్ తాను మొత్తం ఉంటుంది, ఈడ ఉంటుంది.
ఇప్పుడు ఉంటుంది
ఇప్పుడు వీళ్ళకి తెలియకుండానే ఈ తతంగం అంతా చేస్తారు.
చేస్తుర్రు. అంటే ఇప్పుడు ఒక వంద లారీలు పోవాలి, ఒక వెయ్యి లారీలు పోవాలి తాత ఈ పంట పండిన తర్వాత.
పంట
ఆ వెయ్యి లారీలు పంపిస్తలేరు, ఓ రెండు వందల వంద పంపిస్తారు, మిగతా ఉంచుకుంటారు. మిగతా అప్పుడు ఏం చేస్తారు, వచ్చేదాన్ని కూడా ఇవే లెక్కలు చూపిస్తారు.
మళ్ళీ ఇవే లెక్కలు చూపెడుతుర్రు.
ఏ పోయినసారి పంపించేసినాం అయిపోయింది, ఇట్లా ఇట్లా లెక్కలు చెప్తే అధికారులు కూడా వాళ్ళకైతే లక్షలు కోట్లు సంపాదిస్తురట.
అయిపోయింది. బకాయి ఉందాడుగా నలభై ఎనిమిది కోట్లు ఇంకా.
ఇక వాళ్ళు వీళ్ళు అంత దొంగలు తయారవుతారు ఈ రైస్ మిల్లర్లు అంతా కూడా.
ఈ పాప కడ ఈడు రూపాయి రూపాయి కష్టపడి ఇంత అప్పులు చేసి పంట పండిస్తే చేస్తే గీ ఉదారకం నడుస్తుంది.
గది నడుస్తుంది.
వీళ్ళేమో వానకు ఎండకు కష్టపడి చేస్తే తీసుకుపోయి అటు గట్ట అయిపోయింది.